అయిన దేవుడు అని రాసింది ఉందా? ఎలా ఉంది? ముందు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. దేవుని స్తోత్రం. ఈ మధ్య ఒక ఆయన ఒక ప్రశ్న వేశాడు, పాస్టర్ గారు, బైబిల్లో మీ యేసు ప్రభు బలవంతుడైన దేవుడని రాసింది కదా, పుట్టబోయే క్రీస్తు ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడని రాసింది కదా, ఇంత బలవంతుడైన దేవుడు మరి సిలువలో వేలాడుతున్నప్పుడు మతాధికారులు, పీఠాధిపతులు, నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుంచి దిగిరా, మేము నమ్ముతామని అన్నారు కదా. బలవంతుడైన దేవుడైతే ఎందుకు దిక్కకూడదు సిలువ మీద నుండి? ప్రశ్న. దేవుని స్తోత్రం. చాలా మంచి ప్రశ్న. తెలియకపోతే ఇలా అడిగి తెలుసుకోవటం చాలా మంచిది. అడిగి తెలుసుకోవచ్చు కానీ అడగకుండా తెలియకుండా మూర్ఖత్వంగా మాట్లాడకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. బలవంతుడైన దేవుడని రాసింది కదా, పుట్టబోయే దైవ కుమారుడు పుట్టాడు కదా, మరి ఇంత బలవంతుడైతే శిలువ మించి దిగిరా, అప్పుడు నీ శక్తిని చూసి మేము నమ్ముతామని ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు అడుగుతున్నారు కదా, మరి ఎందుకు దిగలేదు? ఏమైంది ఆయన బలం అంటే యెషయా గ్రంథంలో రాసిన తప్ప, ప్రవచనం తప్ప అని అడుగుతున్నారు. దేవుని స్తోత్రం. ఇంకా ఆ ప్రధాన యాజకులు ఏమడుగుతున్నారు శిలువ దగ్గర? ఇతను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు. నిజంగా ఇతను దేవుని కుమారుడైతే ఆ దేవుడైనా దిగి వచ్చి ఇతను విడిపించవచ్చు కదా. ఇతనికి బలం రాలేదనుకో, శక్తి లేదనుకో, దేవుని కుమారుడని చెప్పుకున్నాడు కదా.